కళ్ళు కాంపౌండ్లలో ఒంటరి మహిళలను టార్గెట్ చేస్తూ దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరిని అరెస్ట్ చేసి లాలాగూడ పోలీసులు రిమాండ్కు తరలించారు. లాలాగూడ పోలీస్ స్టేషన్ లో east zone DCP Balaswamy media సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అత్తాపూర్కు చెందిన ఇద్దరు మహిళలు మా బంగారం దొంగతనం చేశారని లాలాగూడ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు పోలీసులు. కల్లు కాంపౌండ్ వద్ద అనుమానాస్పదంగా ఉన్న హరినాయక్ ను, వడ్డే లక్ష్మిని అదుపులోకి తీసుకుని పోలీసులు విచారించారు. వారి వద్ద నుండి 2 తులాల బంగారం, 41 గ్రాముల వెండిని స్వాధీనం చేసుకున్నామని వారిని రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. వీరితో పాటు దొంగ బంగారం కొనే వ్యక్తులు సంజయ్, ప్రవీణ్ కుమార్లను కూడా అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు.
Nenavath Harinayak and Vadde Lakshmi alias Kavitha. Nenavath Harinayak belongs to Nalgonda district. But ఇతను ఏంటి అంటే మన ప్లేస్లలోనే ఒక ఇప్పటికీ దాదాపు ఏ అఫెన్స్ చేసిన తర్వాత ఏ ప్లేస్లో కూడా 2 months కంటే ఎక్కువ ఉండడు అనమాట. ఒక ఏరియాలో రూమ్ తీసుకోవడము, అక్కడ ఉండి డిఫరెంట్ ప్లేసెస్లో అఫెన్స్ చేయడము, మళ్ళీ ఆ ప్లేస్ని మార్చేసి మళ్ళీ వేరే దగ్గరికి పోవడం, ఇట్లా ఇతను దాదాపు లాస్ట్ 1 ఇయర్లోనే 5 ప్లేసెస్ మార్చాడు. అంటే ఫస్ట్ సీతాఫల్ మండిలో కొన్ని రోజులు ఉన్నాడు, తర్వాత అడ్డగుట్టలో కొన్ని రోజులు ఉన్నాడు, బోయాగూడలో కొన్ని రోజులు ఉన్నాడు, మార్కెట్ పిఎస్ లిమిట్స్లో కొన్ని రోజులు ఉన్నాడు. తర్వాత లాస్ట్కు మేము ఇక్కడ నందనవనంలోని మీర్పేట్ పిఎస్ లిమిట్స్లో, అంటే రాచకొండ కమిషనరేట్ పిఎస్ లిమిట్స్లో లాస్ట్ 2 months నుంచి వీళ్ళు రెంట్కుంటున్నారు. అక్కడ వీళ్ళను పట్టుకోవడం జరిగింది.